హే గైస్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను చేసిన ప్రయోగం ఒకటి చూపిస్తారండి. ఏంటి ఆనపకాయ బాబోయ్ అనుకుంటున్నారా? ఎక్కువ మనకి అవైలబుల్గా ఉంటే ఏ వెజిటేబుల్ అయినా దానితో ఏమేం చేయొచ్చు అని మన బ్రెయిన్ చాలా షార్ప్గా వర్క్ అయిపోతుంది కదా. ఇది బ్రేక్ఫాస్ట్గా చేశాను for the first time. Mostly ఆనపకాయ ఎవరికీ నచ్చదు కదా. మనకి నచ్చని ఏ ఫుడ్ అయినా డిఫరెంట్గా కుక్ చేయడానికి ట్రై చేస్తే నచ్చేస్తుంది అని చెప్పను, కానీ తినడానికి అటెంప్ట్ అయితే చేసేయచ్చు. ఆనపకాయ గ్రేట్ చేసుకోవడం ఒక్కటే కష్టం, మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ. గైస్, యాక్చువల్గా ఇది షార్ట్లా పెడదాం అనుకున్నా, బట్ 3 మినిట్స్ వీడియో అయిపోయింది. ఫాస్ట్ ఫార్వర్డ్ చేయడం ఎందుకులే అని లాంగ్ వీడియోగా అప్లోడ్ చేద్దామని ఉంచేశాను. మార్నింగే లేచి బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దామని ఆలోచించాను నేను. ఆ 5 మినిట్స్ కూడా వేస్ట్ అయిపోతుందని. ఎర్లీ మార్నింగ్ టైం చాలా ప్రీషియస్ కదండి. అంత కామ్ పీస్ఫుల్ టైం మళ్ళీ మళ్ళీ దొరకదు కదా. ఆ టైంలో మనం ఐదర్ మెడిటేషన్, యోగా ఆర్ ఒక మంచి బుక్లో అట్లీస్ట్ 2 పేజెస్ కంప్లీట్ చేసేయచ్చు కదా. సో నైటే బ్రేక్ఫాస్ట్ డిసైడ్ అయిపోయి కౌంటర్ టాప్ మీద దానికి రిలేటెడ్ ఏదో ఒకటి పెట్టేస్తాను, సో that నాకు ఎర్లీ మార్నింగే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందని. ఆనపకాయ, కీరా, క్యారెట్, బీట్రూట్ ఇలా కొన్ని మంచి వెజిటబుల్స్ ఉంటాయి. వీటి ఇండివిజువల్ బెనిఫిట్స్ చూస్తే పెద్ద లిస్టే ఉంటుంది. ఒకసారి గూగుల్ చేయండి గైస్. మదర్ నేచర్ ఎంత మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ మనకి అవైలబుల్గా ఇచ్చాయో. వీటికి కూడా మనం చాలా థ్యాంక్ఫుల్గా ఉండాలి అండ్ thank you కూడా చెప్పాలి. కుక్ చేయడం కూడా ఒక స్కిల్ అండి. అన్ని వెజిటబుల్స్ మేనేజ్ చేస్తూ ఒక మంచి బ్యాలెన్స్డ్ మీల్ మన ఫ్యామిలీకి ఇస్తాం కదా. దీనిలో లాట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయండి. సో ఈ ప్రాసెస్కి వస్తే చాలా సింపుల్ అండి. అండ్ వన్ మోర్ థింగ్, నేను చాలాసార్లు నా వీడియోస్లో మెన్షన్ చేసినట్టు నేను కుకింగ్లో ప్రో కాదండి. నాకు తెలిసిన విషయాలు అండ్ కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉన్నవి షేర్ చేసుకోవడానికే ఈ యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. బిగినర్స్కి అండ్ తెలియని వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుందని. ఆనపకాయ మంచిగా గ్రేట్ చేసుకోవాలి. దీనికన్నా ముందు కొంచెం పెసరపప్పు ఒక 30 మినిట్స్ అన్నట్టు సోక్ చేసుకోండి. ఆనపకాయలో మంచిగా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చపాతీ డౌలా ప్రిపేర్ చేసుకున్నట్టు చేసుకోవాలి. వరిపిండి డౌలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం రాగి ఫ్లోర్ కూడా యాడ్ చేశాను. కంప్లీట్గా వరిపిండితో కూడా చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్, కారం వేసుకొని మిక్స్ చేయండి. మళ్ళీ వాటర్ తగిలితే డ్రై థింగ్స్ ప్రాపర్గా మిక్స్ అవ్వవు కదా. ఆనియన్ సోక్ చేసుకున్న ముంగ్ దాల్ ఇంకా గ్రేటెడ్ క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా ఆనపకాయ ప్యూరీ తీసుకుంటూ మిక్స్ చేసుకుని డౌలా ప్రిపేర్ చేసుకుని 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. పాన్ మీద ఒత్తుకోవాలి అట్టులాగా. మేము వీటిని మూకుడు రొట్టెలు అంటాము, మీరేమంటారో కమెంట్ చేసేయండి.
Thanks for
Watching. See in my next one. Subscribe చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్.